Welcome to Human Rights Media. June twenty sixth International Anti Drug డేని Indian Army and Hope team చాలా ఘనంగా నిర్వహించారు. ఫైవ్ కే రన్ ప్రోగ్రామ్ని Indian Army and Hope team చాలా చాలా ఘనంగా నిర్వహించారు. ఈరోజు జరుగుతున్న కార్యక్రమానికి వచ్చేసిన టీం వాళ్ళకి హ్యాపీ హ్యాపీ విషెస్. చాలా డివోషన్, డెడికేషన్, డిసిప్లిన్తో వర్క్ చేసి దేశానికి ఎంతగానో ప్రాముఖ్యతని సంతరించి ఎంతో విజయాన్ని సంతరించి పెట్టే యువతకి ఈరోజు International Anti Drug Day wishes.
నా పేరు సిహెచ్ నాగభూషణరావు అండి. నేను ఈసీఎల్ రన్నర్స్ గ్రూప్లో ఉంటాను. నేను గత ఐదు సంవత్సరాలుగా రన్నింగ్ చేస్తున్నాను. ఇక్కడ యూత్కి డ్రగ్స్ అబ్యూజ్ అవుతున్నారని దేశంలో ఉన్న సమస్యని దీనికి ప్రజలకి తెలియజేయడానికి ఇక్కడ మిలిటరీ వాళ్ళు చేసిన ఆర్గనైజ్ చేస్తున్నారు. దాంతో హోప్ టీం కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తుందని తెలిసి నేను ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి వచ్చాను. వచ్చి ఐదు కిలోమీటర్లు పరిగెత్తాను. దాని మూలన మిలిటరీ ఇప్పుడు దేశంలో ఉన్న ప్రధాన సమస్య ప్రజలకి కానీ యూత్కి కానీ డ్రగ్స్కి అబ్యూజ్ అయ్యి అనేక అత్యాచారాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఒక మనవి చేస్తున్నాను యూత్ని, మీరు ఈ అబ్యూజ్కి కాకుండా మీరు చదువు మీద దృష్టి పెట్టి దేశం బాగుపడటానికి మీరు అందరూ కూడా కృషి చేయాలని నేను మా అందరి తరపున మనవి చేస్తున్నాను.
ఈ వయసులో కూడా మీరు చాలా యాక్టివ్గా ఫైవ్ కే రన్ని ఘనంగా సాధించారు విజయం.
నేను గత ఐదు సంవత్సరాలుగా రన్నింగ్ చేస్తున్నానండి. రన్నింగ్ చేస్తూ పది కిలోమీటర్లు స్టార్ట్ చేసి తర్వాత హాఫ్ మారథాన్, ఇప్పుడు ఫుల్ మారథాను ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. ఈ టాటా ముంబై మారథాన్లో నేను బోస్టన్ క్వాలిఫై అయ్యాను. అక్కడ నాలుగు గంటల ఇరవై నిమిషాలు రావాలి బోస్టన్కి, కానీ నేను నాలుగు గంటల పదిహేను నిమిషాల్లో పరిగెత్తి బోస్టన్ క్వాలిఫై అయ్యాను. ఇప్పుడు నేను ఎక్కడ పరిగెత్తినా కానీ కొంతమంది వచ్చి మీరు ఈ వయసులో ఎలా పరిగెత్తున్నారు, ఏం తింటున్నారు అని నన్ను అడుగుతూ ఉంటారు. బాబు, నేను తినేది మామూలుగా రోజు ఒక కోడిగుడ్డు, ఒక అరటిపండు తింటాను, కానీ నా మైండ్ సెట్లోనే నేను పరిగెత్తున్నాను. అందరికి కూడా మైండ్ సెట్ ఉండి మనం ఈ పని సాధించగలగాలి అనే కోరిక ఉంటే మాత్రం మనం ఆ పని సాధించగలుగుతాము. మీ అందరికి కూడా విన్నపం విన్నపం ఏంటంటే, రన్నింగ్ చేస్తే మీకు మీ ఆరోగ్యంకి షుగరు, బీపీ కూడా లేకుండా మీ ఆరోగ్యం మన చేతి మన చేతుల్లో ఉంటుంది కాబట్టి మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా రన్నింగ్ను ఒక ఈవెంట్గా ఒక దినచర్యలో ఒక భాగంగా చేసుకోవాల్సిందిగా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను.
డ్రగ్ ప్రభావం యువతపై ఎంతవరకు ఉంది?
డ్రగ్ ప్రభావం చాలా ఉందండి. నిన్న కాక మొన్న నేరేడుమెట్లో ఒక అమ్మాయికి డ్రగ్స్ ఇప్పించి ఆ అమ్మాయిని ఐదుగురు కలిపి రేప్ చేయటం అనేది జరిగింది. ఇది చాలా ప్రజలందరూ కూడా తల వంచుకోవాల్సిన విషయము. ఎందుకంటే ఈ డ్రగ్స్కి అలవాటైన తర్వాత వాళ్ళ అవసరం కోసం ఆడపిల్లలు కూడా డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళని కూడా మాయ చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. దీంట్లో తల్లిదండ్రుల బాధ్యత చాలా ఎక్కువ ఉంది. మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చేయటం లేదు, వాళ్ళని అబ్జర్వ్ చేసి వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులది ఎక్కువ పర్సంటేజ్ ఉంది. సమాజంలో కూడా మన చుట్టుపక్కల ఏం జరుగుతుందనేది ఆలోచించి వాళ్ళని చూసి వాళ్ళకు కూడా మనం గైడ్ చేసి వాళ్ళని కూడా దారిలో పెట్టాల్సిన బాధ్యత సమాజంలో పౌరులుగా మనకు కూడా ఒక హక్కు ఉందనేది నేను మనవి చేస్తున్నాను.
సార్, డ్రగ్ నిర్మూలన కోసం ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు చేపట్టాలి?
ప్రభుత్వం అనేది ఒక పార్ట్. ప్రభుత్వం, పోలీసులు వీళ్ళందరూ చేస్తారు, అప్పుడప్పుడు దొరుకుతారు, వాళ్ళు police స్టేషన్లో పెడతారు, కేసులు పెడతారు, అదే అదే అయిపోతుంది. కానీ వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ అదే వ్యాపారాలు చేస్తూ అదే పిల్లలకి ఇంజనీరింగ్ కాలేజీలో కానీ మిగతా చోట్ల కానీ డ్రగ్స్ వాళ్ళకి అలవాటు చేస్తున్నారు. కాబట్టి మనం పేరెంట్స్ది ఎక్కువ బాధ్యత ఉంది. ప్రభుత్వంలో సహకరించి మన పేరెంట్స్గా మనం ఎక్కువ బాధ్యత తీసుకుంటే దీన్ని నిర్మూలించడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
సార్, డ్రగ్ ప్రభావము కుటుంబాల చేయూత ఏంటి యువతకి?
డ్రగ్ డ్రగ్ మూలాన మొన్న రీసెంట్లీగా కూడా డ్రగ్స్కి డబ్బులు లేకపోతే అతను వాళ్ళ అమ్మమ్మని చంపేసి ఆ బంగారం అమ్మేసుకుని డ్రగ్స్ తాగుతున్నాడు. అటువంటి పరిస్థితులకి పిల్లలు రాకుండా ఉండాలి అంటే, దీ దేశం ముందుకు రావాలి అన్నా కానీ ఈ డ్రగ్స్ యూత్లోంచి బయటికి రావాల్సిందేను. దానికి ప్రభుత్వాలు మనం కూడా కష్టపడి కంపల్సరీగా మనం స్ట్రిక్ట్గా ఉండి police డిపార్ట్మెంట్ కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, ప్రభుత్వం కానీ, సో సమాజ బాధ్యతగా మనం కూడా దాన్ని బాధ్యతగా తీసుకుని దాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది అని నేను మనవి చేస్తున్నాను.
Okay. Hope team founder and organizer Vijay గారు ఇవాళ జరిగిన ఫైవ్ కే రన్ ప్రోగ్రామ్ని ఎంత ఘనంగా చేశారో తను అడిగి తెలుసుకున్నాను. Hello Vijay Kumar sir.
Hello ma'am, thank you thank you మీరు వచ్చి ఇట్లాంటిది కవరేజ్ ఇవ్వడం, యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు ఇట్లాంటి కాజ్. డ్రగ్స్ అనేది ఒక దాన్ని అసలు అది భూతం కంటే డేంజర్ అని మేము నమ్ముతాము. అండ్ అది నిజమే కూడా. సైంటిఫికల్లీ, మారలీ వాల్యూస్ అన్నీ తీసేస్తుంది. హ్యూమన్ వాల్యూస్ అనేది You know పట్టించుకోకుండా అయిపోతున్న సొసైటీ ఇప్పుడు ఇది. అందుకనే దీని గురించి మేము కొట్లాడతాం, యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేస్తాం. ఇట్లాంటి అవేర్నెస్ తీసుకొచ్చి మీరు చెయ్యొద్దు, ఎంకరేజ్మెంట్ అంటే చేయమని కాదండి, చెయ్యొద్దు, ఇంకా పది మందికి చెప్పాలి అని మేము ఈ ప్రోగ్రామ్స్ చేస్తాం మేము.
సార్, ఇండియన్ ఆర్మీతో భాగస్వామ్యం అయ్యే అవకాశం మీకు వచ్చింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవునండి. It's a very proud feeling అండి. అంటే ఎంతమంది ఎన్జిఓస్ ఉన్నా, ఎంతమంది సోషల్ యాక్టివిటీస్ ఉన్నా, ఇట్లాంటి ఆపర్చునిటీ మాకు వచ్చిందని, హోప్ టీమ్కి వచ్చిందని చాలా గర్వంగా ఫీల్ అవుతాం మేము. ఇట్లాంటి I would say ఇది ఒక మంచి కాజ్, దానికి మేము చేస్తూనే ఉన్నాము. Indian Army మమ్మల్ని అప్రోచ్ అయ్యి అండ్ మేము వాళ్ళతో కొలాబరేట్ అయ్యి, ఇదే కాదండి, there are ఇంకా చాలా చాలా ప్రోగ్రామ్స్ చేయాల్సి చేయాల్సి ఉంది, చేయాల్సి వస్తుంది కూడా. అండ్ మీలాంటి వ్యూవర్స్ సపోర్ట్స్ కూడా కావాలి మాకు.
సార్, డ్రగ్స్ అనేది పౌడర్ అండ్ ఇంజెక్షన్ చాలా రకాలుగా యువతకి అందుబాటులో ఉంటుంది. దానికి ప్రభుత్వం చేపట్టనున్న చర్యలు, జాగ్రత్తలు ఏమిటి?
అండ్ మనకు తెలిసింది పౌడరు, ఇంజెక్షన్ అనుకున్నాం. There are so many things. Cocaine sniff చేస్తారు, స్నేక్ బైట్స్ తీసుకుంటారు, అది ఒకలాంటి డ్రగ్ అది. I don't know, ganja is one thing. There are various many varieties కూడా ఉన్నాయి యాక్చువల్లీ. సరే, అదంతా వదిలేస్తే ఏదైనా అడిక్షన్ అనేది, డ్రగ్ is drug అనేది ఏంటంటే అడిక్షన్. డ్రగ్ అనేది మనం ఒక పౌడరో ఏదో అనుకుంటాం కానీ it's addiction. కాకపోతే గవర్నమెంట్ ఎంతని చేస్తుంది అనేది ఒక క్వశ్చన్ అండి. అది నేను అడుగుతాను గవర్నమెంట్ని, ఏ గవర్నమెంట్ ఉండని నేను అడుగుతాను. కానీ పబ్లిక్ నుంచి అసలు ఎంతవరకు దాని గురించి కొట్లాడన్న అవగాహన ఉంది, అవేర్నెస్ అండి. అదొకసారి మీరు చూస్తే awareness, prevention, rescue, relief, rehabilitation. ఏ సోషల్ కాజ్ తీసుకున్నా ఏ సోషల్ కాజ్ తీసుకున్నా ఈ ఐదుటి మీద బేస్ ఉంటుంది. అవేర్నెస్ మనం ఎంతగానో చెబితే, మనం ఇప్పుడు పాట ఎట్లా నేర్చుకుంటామండి, విని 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 నేర్చుకుంటాం. కానీ అవేర్నెస్ మనం అదే అదే మాట చెప్ చెప్పగలుగుతున్నామా, వాళ్ళు వినగలుగుతున్నారా? చెప్పాలి, చెప్పడం మన బాధ్యత. అదే హోప్ టీమ్ తీసుకున్న దృఢ నిర్ణయం. చేస్తాం మేము, ఇంకా ఇంతకంటే గట్టి ప్రోగ్రామ్స్ చేస్తాం. ఇదే కాదు, ఇంకా మేము there are so many things, girl safety కానివ్వండి, డ్రగ్సే కానివ్వండి, ఇప్పుడు అడిక్షన్స్, వేరే kind of social media addictions, ఎన్నో డిఫరెంట్ సైబర్ క్రైమ్స్ ఎట్లా అవుతున్నాయంటే we are following ప్రే. మన వాళ్ళకి, మన పిల్లలకి, యంగ్ మన యూత్కి అడిక్షన్ ఎక్కువై ఫోన్లో ఎక్కువసేపు ఉంటే they will get trapped very easily. ఇది ఇది proven facts. There are so many test cases, case studies చేస్తూనే ఉంది గవర్నమెంట్, చేస్తూనే ఉంది. అవేర్నెస్ చేయాలండి. Awareness is the most thing. Prevention అనేది secondary, first is awareness.
ఆహ్, మేము హోప్ టీమ్ అనేది స్టార్ట్ చేయడం అంటే మాకు చిన్నప్పటి నుంచి మా మా నానమ్మ మా నానమ్మ మన ఇంట్లో వాళ్ళందరికీ మనకిప్పుడు మనకి ఎవరికైనా హెల్ప్ చేయాలని ఎట్లా అనిపిస్తది? మన పెద్దవాళ్ళని చూసి కదా! మమ్మీ, డ్యాడీ, తాత, నానమ్మ ఆర్ అమ్మమ్మ వీళ్ళని చూసి నేర్చుకుంటాం మనం ఫ్రెండ్స్ కానీ. సో, మేము ఆల్మోస్ట్ ఒక గ్రూప్ లాగా స్టార్ట్ అయ్యి ఒక టూ థౌజండ్ థర్టీన్ నుంచి చేస్తున్నాము. అండ్ we are మేమేం ఎందుకు అసలు స్టార్ట్ అయిందంటే హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది వెరీ బిగ్ థింగ్ మ్యామ్. ఒక్కోసారి ఆహ్, నా లైఫ్‌లో ఒక ఇన్సిడెంట్ అయింది. ఒక పిల్లని చూసి అసలు ఎందుకు ఆ పిల్ల అక్కడ ఉండడం ఏంటి? ఆహ్, దాని గురించి రిసర్చ్ చేసి, దాని గురించి అవగాహన నేను తెచ్చుకొని, రిసర్చ్ చేసి, వేరే వాళ్ళకి అసలు అట్లాంటి ప్రాబ్లమ్స్ ఎంతమందికి ఉంటాయి? ఎంతమందికి రావద్దు? ఎంతమందికి రాకూడదని ట్రై చేస్తున్నాం అప్పటి నుంచి టూ థౌజండ్ థర్టీన్ నుంచి. సో, ఇంకా, ఇంకా ఏమేమి చేయాలంటే గర్ల్స్ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ అండి. This is very important in life. ఆహ్, గర్ల్‌కి సేఫ్టీ లేని సొసైటీ అసలు ఉండడం అసలు నరకం కంటే డేంజర్ అంటాను నేను. అది గవర్నమెంట్ బాధ్యతనే అనొచ్చు, ఇండివిడ్యువల్ బాధ్య బాధ్యతనే అనొచ్చు. లేదంటే ఒక ఆహ్, కలిసికట్టుగా మనము అది గర్ల్స్ సేఫ్టీని గట్టిగా తీసుకోలేకపోతే దాన్ని మనం అసలు బ్రతికి వేస్ట్ అంటాను నేను.
సార్, ఇండియన్ ఆర్మీతో కలిసి వర్క్ చేశారు కదా, మీకు ఎలాంటి సపోర్ట్ దొరికింది Indian Army నుండి?
హ్మ్. అండ్ వాళ్ళు ఆహ్, వెరీ ప్రిసైజ్ అంటే ప్రిసైజ్. మా మా రిక్వైర్మెంట్స్ ఇవి అండ్ మీకు ఈ ఇంత సపోర్ట్ చేస్తాము. ఇదే కాదు ఇంకా చాలా మనం అనుకుంటాం Indian Army ఓన్లీ బార్డర్స్‌లో ఆహ్, you know గన్‌లు పట్టుకొని కొట్లాడుతది, బార్డర్స్‌లో ఉంటది, డిఫెండ్ చేస్తదని. కానీ యాక్చువల్లీ అది వార్ టైమ్‌లో పీస్ అంటే శాంతిగా ఇప్పుడు శాంతి ఉంది. దేశంలో శాంతి ఎక్కడైతే వార్ లేదో వాళ్ళు ఎన్నో సోషల్ అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ చేస్తారు. అది మనకు తెలీదు. ఈరోజు నాకు అది తెలిసిందది. అండ్ వాళ్ళు ఏం అన్నారంటే ఇదే కాదు ఆహ్, విజయ్, ఇంకా మీ హోప్ టీమ్ తోటి ఇంకా ఎన్నో ఎన్నో ప్రోగ్రామ్స్ చేద్దామన్నారు. సో, ఇది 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 జస్ట్ స్టార్ట్ అయింది ఈరోజు అంతే. I am very thankful for it.
Sir, యువత డ్రగ్స్కి అలవాటు పడడానికి ముఖ్యమైన ప్రధాన కారణాలు ఏమిటి?
ఆహ్, నేను అంటే ఒక్కటేం లేదు మ్యామ్. ఒక సీక్వెన్స్‌లో అందరిని అందరూ ఆహ్, ఈక్వల్ పార్ట్స్ అంటా నేను. ఆ పర్సన్, వాళ్ళ పేరెంట్స్, ఇప్పుడున్న ఆహ్, సిట్యుయేషనల్ ఎట్లా అంటే ట్రాఫికింగ్ ఎక్కువవుతది. ఇప్పుడు స్మగ్లింగ్స్ అనేది ఎవరు ఆపగలుగుతారు ma'am? It's a government responsibility. ఎందుకంటే ఇఫ్ ఆహ్, ఇప్పుడు ఇప్పుడు కంట్రోల్ స సప్లై అనేది తగ్గించేస్తే వీళ్ళ అడిక్షన్స్ పక్కా తగ్గుతాయి. సప్లై అనేది కట్ డౌన్ చేయాలా? అండ్ అంత పెద్ద స్కేల్‌లో చేయాలంటే అది గవర్నమెంట్ చేయగలుగుతది. సరే. గవర్నమెంట్ విషయం ఒకటి, అది అదొక ఆస్పెక్ట్. నెక్స్ట్ ఈ డ్రగ్స్ కొనడానికి పిల్లల దగ్గర డబ్బులు ఎట్లా వస్తున్నాయి? పేరెంట్సే ఇస్తారు కదా! ఒకటి. That is one. అంటే ఇప్పుడు ఇన్‌కమ్ లెవెల్స్ ఎక్కువైనాయి అనుకుంద అనుకుంటే సొసైటీలో ఆహ్, parents are giving lot of money. Money విచ్చలవిడిగా పిల్లలకి ఇస్తే, ఇంకొకటి ఆహ్, వాళ్ళ సర్కిల్స్ ఏంటి? వాళ్ళ ఫ్రెండ్స్ ఏంటి? వాళ్ళు ఏం చేస్తున్నారు? మనీ ఇస్తున్నాం, డబ్బులు is money ఇస్తున్నాం, ఫోన్లు ఇస్తున్నాం, చదువులు మంచి మంచి కాలేజ్లో వేస్తున్నాం, లేదంటే వాడు ఎక్కడ ఏం చేస్తున్నాడు అని పట్టించుకోకపోవడం, కేర్లెస్నెస్. ఇప్పటికీ మనము ఎందుకు డ్రగ్స్ పడలేదు? మన పేరెంట్స్ పెంపకం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. గవర్నమెంట్ కన్ కట్టడి చేయడం ఎంత ఇంపార్టెంటో, పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని పెంపకం కూడా చాలా important. At the same time మూడో విషయం వస్తే ఆ ఇండివిజువల్, ఇప్పుడు నేనే అనుకోండి, నేను డ్రగ్స్కి అలవాటు ఎందుకు అవుతాను? నా సర్కిల్ నేను ఎట్లా చూస్ చేసుకుంటాను? నాకు ఎంత అలవాటు అవుతుంది? అసలు నా బిహేవియర్ ప్యాటర్న్స్ ఎట్లా చేంజ్ అవుతుంది? నా మారల్ వాల్యూస్ ఎట్లా ఉన్నాయి? మనల్ని మనం కూడా చెక్ చేసుకోం. And youth is also attracted to lot of these stuffs. అది ఎట్లాంటి అడిక్షన్ అయినా చెప్పొచ్చు మనం, పబ్స్ అనొచ్చు, పార్టీస్ అనొచ్చు, రేవ్ పార్టీస్ అనొచ్చు. But this is very bad. అదొకటే చెప్పాలనుకుంటున్నాను. It's not only government, it's not only parents, it's the individual also.
Sir, hope team తరపున మీరు యువతకి చాలా రకాల హెల్ప్ చేశారు. చాలా రకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడానికి మీరు సర్కిల్ అనేది ఎలా కొలాబరేట్ చేసుకున్నారు?
యాక్చువల్లీ మీరన్న దాంట్లో నా ఆన్సర్ ఉంది మ్యామ్. మీరు అన్నారు కదా యూత్కి ఎక్కువ సపోర్ట్ చేస్తారు, అట్లాంటి ప్రోగ్రామ్స్ చేస్తారని. ఇప్పుడు మనము ఒక టైప్ ఆఫ్ ఏజ్ గ్రూప్ని సపోర్ట్ చేస్తే వాళ్ళు మళ్ళీ అట్లాగే రొటేట్ అవుతుంటారు. ఇప్పుడు ఒక ఒకరికి ఎడ్యుకేషన్లో హెల్ప్ చేసాం, ఒకరికి మెడిసిన్స్లో హెల్ప్ చేసాం, ఒకరికి ఎంప్లాయ్మెంట్లో హెల్ప్ చేసాం. సో ఇప్పుడు ఏమవుతుందంటే అదే రొటేట్ అయ్యి, అన్నయ్య నాకు మీ వల్ల హెల్ప్ దొరికింది, నేను హోప్ టీమ్కి ఏమైనా చేయగలుగుతానా అన్న ఒకటే కాన్సెప్ట్ తోటి ఈరోజు ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురితో స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇంత కొంచెం strong, we are very strong as a team. And I thank everyone who are a part, who wants to be a part of it.
Sir, పిల్లలకి స్కూల్ ఏజ్ నుంచే చాక్లెట్ రూపకంగా గంజాయి, డ్రగ్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. అంటే ఇది దీని దీని మీద ప్రభావము ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
మేడం, ఇప్పుడు మనము చాక్లెట్ రూపంలో గంజాయి దొరుకుతుంది అంటున్నాం, కానీ ఇంతకుముందు మీరు తీసుకు మీరు ఆప్షన్స్ తీసుకుంటే చాక్లెట్స్ ఉండే, బిస్కెట్స్ రూపంలో ఉండే, క్రీమ్ బిస్కెట్స్ రూపంలో. సో ఇంత ఇంత రకంగా ఇన్ని రకాలుగా దొరుకుతుంది అంటే, ఒకటి దుండగులు అట్లా కొత్త కొత్త ప్రయోగాలు చేసి పిల్లలకి అందించడం. At the same time school యాజమాన్యాలు మన మన స్కూల్ చుట్టుముట్టు ఏం షాప్స్ ఉన్నాయి, ఏం అమ్ముతున్నారు, local police and at a greater level government కూడా చాలా తీసుకోవాలి. యాక్చువల్లీ అంటే విఫలమైందని అనను నేను, గవర్నమెంట్ విఫలమైందని.
మీరు నమ్ముతారో లేదో, narcotic departments is working very good. చాలా బాగా చేస్తున్నారు. కానీ ఇంకా ఎక్కువ చేయాలి. ఇంకా ఎక్కువ చేయాలి అంటే పబ్లిక్ కూడా సపోర్ట్ చేయాలి. నేను అనేది ఏంటంటే ఆ స్కూల్ యాజమాన్యం, స్కూల్ పిల్లలు చెడిపోతే మ్, అసలు ఆ ఏజ్లో డ్రగ్స్ అలవాటు అవుతున్నాయి లేదా మత్తు పదార్థాలు అలవాటు అవుతున్నాయి ఏ రకంగా అయినా, అది ఐస్ క్రీమ్ కావచ్చు, చాక్లెట్ కావచ్చు, బిస్కెట్స్ కావచ్చు. స్కూల్స్ పరిసరాల్లో ఏమవుతున్నాయి అనేది కూడా చెక్ చేయాలనేది నా సజెషన్. అది పోలీసే కావచ్చు, సోషల్ యాక్టివిటీస్. ఇప్పుడు ఏమవుతుందంటే సమ్ మాలాంటి చిన్న ఒక- ఒక టీం వెళ్ళి ఏమన్నా చేయాలనుకుంటే ఆ ఎలిగేషన్స్ చాలా డిఫరెంట్గా వస్తాయి మ్యామ్. మీకు ఒక ఐడియా లేదు how government or police talks about it. అసలు మీకెందుకు, ఏం చేస్తున్నారు, మీ మీకు అసలు అర్హత ఏంటి అడిగేది అంటారు. సో ఇట్లా కట్టడి చేయడం వల్ల చాలామంది కూడా అడగలేకపోతున్నారు. ఆహా, మనకెందుకు సరేలే అనుకుంటారు. బట్ మనం చూడాలి. నా సజెషన్ అయితే అది, అడగాలి, అడగాలి, ఒక భారతీయుడిగా అడగాలి, ఎక్కడి వరకన్నా వెళ్ళాలి న్యాయం గురించి. అండ్ పిల్లల్ని కాపాడడం మన ప్రథమ బాధ్యత అంటాను నేను. హక్కులు హక్కులు బాధ్యతలు వేరే, కానీ పిల్లల్ని కాపాడలేని సొసైటీ, ఆడపిల్లల్ని కాపాడలేని సొసైటీ ఎందుకు అని నేను క్వశ్చన్ అడుగుతున్నాను మీ అందరినీ.
డ్రగ్స్కి దూరంగా ఉండడానికి మీరు ఎలాంటి సందేశం యువతకి ఇస్తారు?
యువత దగ్గర ఒక మంచి ఛాన్స్ ఉందండి, స్పోర్ట్స్. డ్రగ్స్ అంటే డ్రగ్స్ ఎప్పుడు తీసుకుంటారండి? ఒక డ్రిప్, ఒక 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 పిల్లోడు డిప్రెషన్ ఉంటాడు, ఒక ఒక అమ్మాయి ఆహా, నాకు అసలు ఏం తోచట్లేదు, ఒకళ్ళు ఇట్లా అలవాటు అయిపోయింది నా బాడీ you know సహకరించట్లేదని ఒక పర్సన్, ఎల్డర్లీ పర్సన్ కూడా అంటారు అట్లాగే. అన్నిటికీ బెస్ట్ థింగ్ వ్యాయామం. It could be yoga అనుకోవచ్చు, ఎక్సర్సైజ్ అనుకోవచ్చు, జిమ్స్ అనుకోవచ్చు. నేనైతే చెప్పేది స్పోర్ట్స్ ఆడాలి. స్పోర్ట్స్ అంత బెస్ట్ థింగ్ ఏం లేదు. ఏమవుతుందంటే మనమంతా ఫోకస్ అంతా అక్కడే పెడితే బాడీ టైర్డ్ అయిపోతుంది, నీ ఫోకస్ ఎక్కడ మిస్ కాదు. At least you know professional sports అయ్యి మనము International లెవెల్ ఆడే అవసరం లేదు. బట్ మనల్ని మనం కాపాడుకోవడానికి కొంచెం ఆ టైం ఎక్కడైతే మనకు ఆ డిప్రెషన్ అనిపించిందో లేదా మనకి టైం స్పెండింగ్ టైం పాస్ అవ్వట్లేదు అందుకే నేను కొడుతున్నా అంటారు. డ్రగ్స్ చాలామంది తీస్- తీసుకుంటున్నా, గాంజా తీసుకుంటున్నా అంటారు. Sports is one good thing for the youth. ఎందుకంటే యూత్ స్పాయిల్ అయితే కంట్రీ మొత్తం స్పాయిల్ అయినట్టండి.
సార్, ఈ డ్రగ్స్ వల్ల యువత ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటుంది?
ఆరోగ్య సమ I mean drugs అంటేనే కదా, drugs is always a artificial thing. అది కెమికల్ రూపంలో వచ్చేదే తప్ప anything which is more chemical. ఇప్పుడు మనకి నార్మల్గా తలనొప్పి టాబ్లెట్స్ కూడా ఎక్కువ వేసుకుంటే అది డ్రగ్ అవుతుంది. నేను అనేది ఏంటంటే ఎనీథింగ్ నీకు ఆర్టిఫిషియల్ లోపలికి వెళ్ళినప్పుడు సరిగ్గా నీకు నీకు బ్రెయిన్ కాడ నుంచి, మన బ్రెయిన్ కాడ నుంచి ఉన్న ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నిటికీ ఎఫెక్ట్ పడుతుంది. అది తెలిసి తెలిసి మనము you know తప్పు చేస్తున్నామంటే మనకు మనకు మనం తెలుసుకోవాలి అసలు మనం ఏం చేస్ చేయాల్సిందా కాదా అనేది రేపు. ఎందుకంటే ఇప్పుడు మత్తులో ఉండొచ్చు, దాని తర్వాత you're done. నీ వైటల్ ఆర్గన్స్, నీ బ్లడ్, నీ blood stream, blood thickness, brain పనిచేయ పని పోవడం, ఇవన్నీ ప్రూవన్ కేసెస్ ఉన్నాయి.
సార్, డ్రగ్స్ తీసుకునే యువత వారి కుటుంబ సభ్యుల పరిస్థితి, అవగాహన, వాళ్ళు కంట్రోల్ రావడానికి ఎంత టైం పడుతుంది?
మేడం. అందుకే అందు అందులో లాస్ట్ రీహాబిలిటేషన్ అనే పెట్టాం. రీహాబిలిటేషన్ అంటే ఇదేదో ఏదో తీసుకుని తీసుకెళ్ళి ఒక రూమ్లో వేయడం కాదు. వాళ్ళు పరివర్తన తీసుకురావాలి అంటే ఇది ఇది అందరి కృషి. ఇది అదొక కంపెనీ కావచ్చు, అదే company or an organization which deals with rehabilitation. అంటే మనము డ్రగ్స్ కాదు బయటికి వెళ్ళకుండా వాళ్ళకి నేచర్లో ఉండనిచ్చి, అట్ the same time వాళ్ళకి వ్యాయామము, you know exercises అట్లాంటివి చేయించి, there are methods. కానీ అన్నిటికీ డబ్బు కావాలి. ఈవెన్ రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా డబ్బులు కావాలి. ఈ డబ్బులు ఎవరు ఇస్తారు? ఎక్కడి నుంచి వస్తాయి? పేరెంట్స్కి ఎక్కడి నుంచి వస్తాయి? పేరెంట్స్ ఎంత సఫర్ అవుతారు? మనం కూడా ఆలోచించాలి. సో వాళ్ళు ఎవరో డ్రగ్స్ తీసుకుంటున్నారు, రీహాబిలిటేషన్ వెళ్తున్నారు అనుకోవడం కాదు. ఒకసారి నువ్వు సొసైటీలో ఒకటి ఆపకపోతే అది నీ దాకా తొందరగానే వస్తుంది. సో పేరెంట్స్ ఎంత సఫర్ అవుతారో రేపటి రోజు మనం కూడా అట్లనే సఫర్ అవుతాం మన పిల్లలు, మనం ఆపకపోతే, మనం వాయిస్ లేకపోతే.
సార్, ఇలాంటి సేవా కార్యక్రమాలకు ప్రభుత్వం నుంచి మీలా- మీకు ఎలాంటి సహకారం అందితే బాగుంటుంది అనుకుంటారు?
అందితే బాగుంటుంది. సేవ అంటే ప్రభుత్వం ఒకటి బాధ్యతగా చేస్తుంది మ్యామ్, అది కంపల్సరీ అది. ఎందుకంటే government has to give us opportunities to develop ourselves. At the same time పక్కన వాళ్ళని కూడా తీసుకెళ్ళి ఒక మంచి మార్గంలో చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. చేసేవాళ్ళు, చెయ్యాలనుకున్న వాళ్ళు, చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి government has to recognize, right, ఈ ఆర్గనైజేషన్ ఏం చేస్తుంది, ఎంతవరకు పరివర్తన తెచ్చింది సొసైటీలో, ఎంతవరకు చేయగలుగుతున్న పొటెన్షియల్ ఉంది అని చూసి then encourage చేయాలండి. గవర్నమెంట్ ఎంకరేజ్ చేయకపోతే ఇంకెందుకు? అందుకే ఎన్జిఓ అంటే నాన్ గవర్నమెంటల్ అంటారు. సో గవర్నమెంట్ చేస్తున్న పని లేదా చెయ్యి ఎక్కడి వరకు ఎక్కువ డీప్గా వెళ్ళలేని ప్లేసెస్ కూడా సోషల్ వర్క్ వర్కర్స్ వెళ్తున్నారు, చేస్తున్నారు. అది ప్రూవన్ ఫ్యాక్ట్. గవర్నమెంట్ ఒప్పుకోవాల్సిందే. At the same time encourage చేయాలంటారు నేను.
సార్, యువతకి చివరిగా మీరిచ్చే సందేశం ఏంటి?
మనకి మత్తు రావాలంటే మన ఈ మాదక డ్రగ్సే అవసరం లేదు. మంచిగా గేమ్స్ ఆడితే ఫుల్ టైర్డ్ అయ్యి మంచిగా నిద్ర వస్తుంది. డైవర్షన్ పెట్టుకోండి. There are many things, yoga కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, మ్యూజిక్ థెరపీ కావచ్చు, మ్యూజికే కావచ్చు, or else chill out with friends, chill out with friends. Friends తోటి హసి మజాక్ ఆడుకుంటూ ఉండండి. కానీ ఈ డ్రగ్స్ అనేది మ్యాక్సిమం అవాయిడ్ చేయమని ఒక్కటే మాట. You will spoil yourself, you will spoil the other person next you, and you will give lot of pain to your parents if you fall into drugs abuse.
Thank you so much, sir.
Alright.